Hi friends, welcome to Mahika Truths. వాస్తుశాస్త్రంలో tulasi మొక్కకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ మొక్కను హిందువులు సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు. అందుకే భక్తులంతా శ్రీహరి విష్ణువుకు tulasi సమర్పిస్తారు. tulasi చెట్టు ఇంట్లో అనుకూల ప్రతికూల శక్తులను కూడా తెలియజేస్తుంది. ఈ మొక్క పూర్తిగా ఎండిపోతే ఇంట్లో ప్రతికూల శక్తి తిరుగుతుంది అని వాస్తు నిపుణులు భావిస్తారు. ప్రతిరోజు tulasi మొక్కను పూజించడం వల్ల ఊహించని లాభాలు కలుగుతాయి. దీంతో పాటు ఇంట్లో ఆనందం, సంపద కూడా రెట్టింపు అవుతుంది. అయితే tulasi మొక్క ఏ ఏ సమయంలో పూజించడం మంచిదో, పూజా పద్ధతులు, ఇతర వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. tulasi పూజ నియమాలు. tulasi మొక్కకు ప్రతిరోజు గంగజలంతో అభిషేకం చేయడం వల్ల ఎలాంటి సమస్యలైనా సులభంగా తీరిపోతాయని పూర్వీకుల నమ్మకం. అయితే కొన్ని రోజుల్లో మాత్రం తులసికి అభిషేకం చేయడం మానుకోవాలన్నారు. ఆదివారం ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా తులసిని తాకడం, అభిషేకం చేయకూడదు. అంతేకాకుండా స్నానం చేయకుండా కూడా tulasi ఆకులను తాకడం కూడా మానుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఏకాదశి ఆదివారం రోజున నిర్జల వ్రతాన్ని ఆచరించేవారు tulasi ఆకులను కోయడం మానుకోవాల్సి ఉంటుంది. సూర్యుడు అస్తమించిన తర్వాత సాయంత్రం పూట కానీ tulasi ఆకులను అస్సలు ముట్టకూడదు, కొయ్యరాదు. tulasi పూజ విధానం. tulasi పూజను చేయాలనుకునే వారు ఉదయాన్నే నిద్రలేవాల్సి ఉంటుంది. ఆ తర్వాత స్నానం చేసి శుభ్రమైన దుస్తులను ధరించాలి. tulasi మాతకు చందనం సమర్పించి ప్రత్యేక పూజలు చేయాలి. tulasi మొక్కకు నీటిని సమర్పించి గులాబీ పువ్వులను మొక్క వద్ద ఉంచాల్సి ఉంటుంది. ఆ తర్వాత tulasi ముందు నెయ్యి దీపం వెలిగించాలి. తులసిని పూజించే సమయంలో పఠించాల్సిన మంత్రం మహాప్రసాద్ జనని సర్వ సౌభాగ్యవర్ధిని ఆదివ్యాధి హరినిత్యం tulasi త్వం నమోస్తుతే అంటూ మంత్రం పఠిస్తూ పూజించాలి. అయితే శివుడు, గణేశుని పూజలో tulasi ఆకులను ఉపయోగించడం నిషేధించబడింది. అందుకే పొరపాటున కూడా tulasi ఆకులను పూజకు ఉపయోగించరాదు, నైవేద్యంగా పెట్టకూడదు. tulasi పరిహారం. హిందూ మత విశ్వాసాల ప్రకారం tulasi మొక్కలో ముగ్గురు దేవతలు నివసిస్తారు. తులసిని పూజించడం వల్ల దేవతలు త్వరగా సంతోషిస్తారు. కష్టాలు, పేదరికం, ప్రతికూల శక్తులు తరచుగా ప్రవేశించే ఇళ్లలో tulasi మొక్కను పెంచడం, క్రమం తప్పకుండా పూజించడం ద్వారా ఇవన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు కలగడానికి సాయంత్రం కూడా tulasi మొక్క ముందు నెయ్యి దీపం వెలిగించాల్సి ఉంటుంది. tulasi స్తోత్రాన్ని పఠించి నమస్కరించాలి. ఇలా ప్రతిరోజు చేస్తే లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా కోరుకున్న కోరికలు కూడా సులభంగా నెరవేరుతాయి. Thank you for watching friends. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.